బాలు వాళ్ళ నానమ్మ బాలుకి నలుగు పెట్టి అలాగే తలకి మర్దన చేసి స్నానం చేయించాలి అని బాత్రూంలోకి తీసుకెళ్తుంది. తను చేయిస్తూ ఉండగానే ఇంకా నానమ్మ పక్కనే ఉన్న అమ్మాయి ఇలా అంటుంది, బామ్మ మీరు చేపిస్తే ఏం బాగుంటుంది చెప్పు, మీనాని పిలిచి తనకి నలుగు పెట్టి తలకి నూనె పెట్టి స్నానం చేయించమనండి, అప్పుడు వాళ్ళిద్దరూ ఇనుము అయస్కాంతంలా అతుక్కుపోతారు ఇంకా అని చెప్పేసి అనగానే వెంటనే ఇంకా నానమ్మ భలే ఐడియా ఇచ్చావే అని చెప్పేసి, అమ్మ మీనా ఇట్రా వీడికి తలకి నూనె పెట్టి మర్దన చేదురా అని చెప్పి అనగానే నేనా అని మీనా అంటుంది. అప్పుడు వెంటనే తనుండి ఓన్లీ తలకి నూనె కాదు ఒంటికి నలుగు కూడా పెట్టి వానికి స్నానం చేయించు అని చెప్పి అంటుంది. ఇంకా సరే అనేసి మీనా అయితే బాత్రూంలోకి వస్తుంది. వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా బాలు తలకి ఆయిల్ పెట్టి అయితే తను మసాజ్ చేస్తూ ఉంటుంది. తర్వాత తన ఒంటికి నలుగు పెట్టి బాలుకి ఇంకా స్నానం కూడా చేపించబోతుంది. ఇలా వీళ్ళిద్దరి మధ్య ప్రేమ పెరగాలి అని చెప్పేసి ఇంకా బాలు వాళ్ళ నానమ్మ అయితే అనేక రకాల ప్రయోగాలు చేస్తూ ఉంటుంది. మరి ఏంటి వీళ్ళిద్దరూ ఎలా ఉంటారు అనేది మనం నెక్స్ట్ వీడియోస్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching and please do subscribe.